తొలి సినిమాతో హిట్ అందుకోవటం కొందరికే సాధ్యమవుతుంది. కానీ ఈ బ్యూటీ ఏకంగా బ్లాక్ బస్టర్ హిట్ను ఖాతాలో వేసుకుంది. తనే court movie heroine sridevi. ఈ కాకినాడ పిల్ల సోషల్ మీడియాలో రీల్స్ చేసి ఫేమస్ అయింది. ఆ పాపులారిటీతోనే కోర్టు సినిమా నుంచి పిలుపొచ్చింది. ఆడిషన్ లో సెలెక్ట్ అవడంతో కథానాయిక ఎంట్రీ ఇచ్చింది. అయితే కోనసీమ తిరుమలగా పిలుచుకునే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాకే తనకు కోర్టు సినిమా వచ్చిందంటుంది శ్రీదేవి. తాజాగా వాడపల్లి దేవాలయాన్ని సందర్శించి మొక్కులు కూడా సమర్పించుకుంది. ఆమె మాట్లాడుతూ మంచి సినిమా ఛాన్స్ రావాలని వాడపల్లి దేవుణ్ణి కోరుకున్నాను. ఇందుకోసం 7 వారాల పాటు ఆలయానికి వస్తానని మొక్కున్నాను. రెండో వారానికి నాకు court సినిమా ఆఫర్ వచ్చింది. సినిమా కూడా చాలా పెద్ద హిట్ అయింది. ఇప్పుడు 7 వారాలు పూర్తయ్యాయి. ఒక పూజ చేయించుకునేందుకు ఆలయానికి వచ్చాను. ఇక్కడ ఏమనుకున్నా నెరవేరుతుంది. నాకు చాలా మంచి జరిగింది. నేను కోరుకున్నవన్నీ జరిగాయని శ్రీదేవి చెప్పుకొచ్చింది. ఇంతకీ ఈ గుడి ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలంలోని వాడపల్లిలో ఉంది. హర్ష రోషన్, శ్రీదేవి జంటగా నటించిన చిత్రం కోర్ట్. ప్రియదర్శి, శివాజీ, రోహిణి, హర్షవర్ధన్ కీలక పాత్రలు పోషించారు. ఈ మూవీతో రామ్ జగదీష్ దర్శకుడుగా పరిచయం అయ్యాడు. నాని సమర్పణలో అతడి అక్క ప్రశాంతి తిపర్నేని నిర్మించింది. విజయ్ బుల్గనిన్ సంగీతం అందించాడు. మార్చి 14న విడుదలైన మూవీ 66 కోట్లు వసూలు చేసింది.